Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Madam, Janasena party అధినేత పవన్ కళ్యాణ్ ఎప్పటి నుండో అంటే జనసైనికులు కావచ్చు, కాపు సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని లక్ష్యంగా అయితే ఎదురు చూస్తున్నారు. దానికోసం ఎన్నో ఏళ్ల పడి పార్టీ కోసం కష్టపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడే సీఎంగా ఉంటారు అని చెప్పేసి అయితే లోకేష్ కామెంట్ చేశారు. దీన్ని పెద్ద ఎత్తున ఈ కామెంట్ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున దుమారం రేగుతున్న పరిస్థితి. ఎట్లా స్పందిస్తారు మీరు ఒక జనసేన పార్టీ నాయకురాలుగా?
ఖచ్చితంగా అండి. మా పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు సీఎం అవ్వాలని మాకు బలమైన కోరిక ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఏదైతే కమ్మ కాపు తర్వాత కమ్మ రెడ్డి తర్వాత కాపు సామాజిక వర్గం రాజ్యాధికారానికి దూరంగా ఉంది. అత్యధిక సామాజిక వర్గం రాష్ట్రంలో ఉన్న అత్యధిక సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కాబట్టి కాపు సామాజిక వర్గానికి రాజ్యాధికారం రావాలి అని కోరుకోవటంలో తప్పులేదు. అలానే ఏదైతే లోకేష్ బాబు అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అయ్యి మేమైతే ఎలా ఆలోచిస్తాం, మేమైతే ఎలా ఆలోచిస్తామంటే ఖచ్చితంగా అతను అధ్యక్షుడుని అతను ముఖ్యమంత్రిగా చూసుకోవాలని కోరుకుంటుంది. ఆ పార్టీ తరపున లోకేష్ బాబుకి ఆ కోరుకుంటుంది. అలాగే మా పార్టీ తరపున మా అధ్యక్షుల వారు కూడా సీఎం అవ్వాలని ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే అధ్యక్షులు ఎవరు కూడా నేనే సీఎం నేనే సీఎం అని చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, ఇటు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. వీళ్ళిద్దరు చెప్పినప్పుడే మనం దీని గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ మాకు పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటి అంటే సీఎం అనేది నిర్ణయించబడలేదు. సీఎం అనే విషయం మనం ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడాల్సిన అంశం. అది కూడా మనకి ఎక్కడైతే జనసేన పోటీ చేస్తుందో ముందు ఆ పోటీ చేసే స్థానాలన్నీ కూడా గెలిపించే పరిస్థితి, గెలిపించే రకంగా పనిచేసి తర్వాత మనం ఏంటి అనేది మనం అడగడానికి అవకాశం ఉంటుందని చెప్పని పవన్ కళ్యాణ్ గారు అది చెప్తా కూడా ఇప్పటికిప్పుడు మనం అడగడానికి ఎక్కడ అర్హత ఉంది అన్నట్టు కూడా చాలా సందర్భాలు చెప్పారు. కాబట్టి మాకు నమ్మకం ఏముందంటే ఖచ్చితంగా జనసేన పోటీ చేసే ప్రతి స్థానం గెలిపించుకుంటాం, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకుంటాం.
అంటే డిప్యూటీ సీఎం అయినా ఇస్తారంటే దానికోసం కూడా ఇంకా చర్చలు జరగాలి, పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని అయితే లోకేష్ చెప్పారు. దీనిపైన లోకేష్ పైన, తెలుగుదేశం పార్టీ పైన పెద్ద ఎత్తున జనసేనకు సంబంధించిన కేడర్ విమర్శలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే అఫ్కోర్స్ ఎందుకంటే లోకేష్ బాబు మాట్లాడని కొంచెం వక్రీకరణంగా చేసి మాట్లాడతారు. అంటే ఈ సోషల్ మీడియాస్లో పూర్తి స్థాయిగా మాట్లాడింది ఒకటైతే దాన్ని పూర్తిగా చిలవల పలవలుగా ఇంకా ఎక్కువ చేసి చూపిస్తాయి. కాబట్టి ఇక్కడ మేము ఒకటే ఆలోచిస్తున్నాము, రేపు ఎలక్షన్కి వెళ్ళాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే ఈ పొత్తులో భాగంగా మేము జనసేన తరపు నుంచి పోటీ చేయబోతున్న సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీట్లన్నీ కూడా గెలవాలి, గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి. గెలిచిన తర్వాత ఆ వచ్చే పర్సంటేజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మేము సీఎం సీట్ అడగాలి. ఇదొక్కటే టార్గెట్గా మేము పెట్టుకున్నాము. అంతేగాని ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇవన్నీ కూడా తీసుకునే పరిస్థితి అయితే అసలు ఇప్పుడు అవసరం లేదని చెప్పాను. అంటే అదంతా కూడా ఈ నిజంగా అవకాశం ఉంటే 2019లో ఇప్పుడు ఎవరైతే మీరు గమనించాలి, ఎవరైతే సీరియస్ అవుతున్నారని చెప్పని మీరు చెప్తున్నారో వాళ్ళంతా కూడా ఇళ్లలో కూర్చొని అలా జరిగితే బాగుంటుంది, ఇలా జరిగితే బాగుంటుంది, ఈ సీఎం అవ్వాలి, ఆయన సీఎం, నోటి మాటలు చెప్పేవాళ్ళు తప్పితే గ్రౌండ్లో వచ్చి పనిచేసేవాడు ఎవడూ లేడు. అలా కామెంట్ చేసేవాళ్ళు గ్రౌండ్లో వచ్చి పనిచేస్తే 10 సంవత్సరాల నుంచి నిస్వార్థంగా పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్న మాలాంటి వాళ్ళకి అర్థమవుతుంది గ్రౌండ్లో పనిచేసేటప్పుడు ఎలాంటి కష్ట నష్టాలు ఉంటాయి, ఎలాంటి సాధక బాధలు ఉంటాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయం ఎంత ఇబ్బంది అంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఆయన ఎంత అంటే ఆశయ సాధన కోసం అన్నట్టుగా ఆయన తీసుకునే నిర్ణయం ఉందో బలంగా ఉందో అనేది అర్థం అవుద్ది. కానీ వీళ్ళంతా ఏదో ఆ సినిమాలో అత్తారింటి దారేదిలో బ్రహ్మానందం కూర్చొని ఏంటి కుర్చీలో కూర్చొని పొట్ట ముందుకు పెట్టుకొని కాళ్ళు వెనక్కు ఊపుకుంటా అని చెప్పిన ఒక డైలాగ్ ఉంటుంది. సేమ్ ఈ రోజు ఏదైతే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆ కోవకు చెందిన వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా పని చేయాలి, పవన్ కళ్యాణ్ గారు సీఎం చేసుకోవాలి.
అంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టేశాడనేసి అయితే పెద్ద ఎత్తున చెప్తున్న పరిస్థితి.
అవన్నీ పిచ్చి ప్రణాపలండి, అవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. ఎవరు ఎవరికి తాకట్టు పెడతారు అంటే ఒక ఓటమిలోంచి అండి జనసేన పుట్టింది. ఒక ఓటమిలోంచి జనసేన పుడితే దాన్ని కూడా తాకట్టు పెట్టేశారు అలాంటి పిచ్చి పిచ్చి మాటలు. ఇదిగో ఈ సోషల్ మీడియాలో పని పాట లేని వాళ్ళు అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పని మాట్లాడేవాళ్ళు మాటలు తప్పితే ఒక ఓటమిలోంచి పార్టీ పెట్టాలంటే అన్న గట్స్ ఉండాలి. అలా అని పవన్ కళ్యాణ్ గారు ఏమి వందల కోట్ల ఆస్తిపరులు కాదు, లేకపోతే వేల కోట్లు వెనకాల సపోర్ట్ చేస్తా ఉన్న వాళ్ళు కాదు. ఆయన చెప్పున్నారు అంతకుముందు కూడా 2 కోట్లు ఎంతో ఉన్నాయి అకౌంట్లో, అప్పుడు పార్టీ పెట్టానని చెప్పాను. అంటే అలాంటి పరిస్థితుల్లో పార్టీ పెట్టాలంటే దమ్ముండాలి. అలాంటి దమ్మున్న నాయకుడు ముందుకొచ్చి పని చేస్తా అన్నప్పుడు 2019లో ఎలాగా వీళ్ళందరూ సపోర్ట్ చేశారని మనం చూస్తున్నాను. ఈరోజు ఆ తప్పు జరిగినందుకు 2019లో కలిసి వెళ్ళకపోవటం వల్ల ఒక దుర్మార్గుణ్ణి అధికారంలో తీసుకొచ్చామని చెప్పని భావించడం బట్టే ఈరోజు ప్రజాస్వామ్యం కేవలం ప్రజల కోసం, ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన పొత్తు ఇది, ప్రజల నుంచి వచ్చిన ఆలోచన, ప్రజల నుంచి వచ్చిన నిర్ణయం కాబట్టే పవన్ కళ్యాణ్ గారు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈ పొత్తు అంశాన్ని ఆయన స్వాగతించారు. అదంతా వదిలేసి, ఎందుకంటే ఇక్కడ అల్టిమేట్గా రాజకీయాలు ఎంత ముఖ్యం, ప్రజా సంక్షేమం కూడా అంతే ముఖ్యం. కానీ పూర్తి స్థాయిగా అది గాలికి వదిలేసి రాజకీయాలు మాట్లాడుతున్నారు తప్పితే ఇక్కడ మళ్ళా మనం ఏదన్నా మాటలు ఇలాంటి మాటలకి వెనక్కి వెళ్తే మళ్ళీ వైసీపీకి లబ్ధి చేకూర్చాలని, మళ్ళీ వైసీపీ వచ్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని చెప్పని భావించే వాళ్ళు చేసే ప్రకటనలే తప్ప ఇవన్నీను ఎక్కడా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించే వాళ్ళు ఎవ్వరూ కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాన్ని కానీ లేకపోతే ఎవరేమైనా మాట్లాడినా కూడా ఆ నిర్ణయం తప్పుపట్టరండి.